యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము ఆదివారము, ప్రభువును ఆరాధించు దినము. సంఘానికి వెళ్ళి ప్రభు పిల్లలతో కలిసి ఆరాధించారా? నేను కూడా ఆరాధనలో పాల్గొన్నాను, ప్రభువును స్తుతించాను. మన వ్యక్తిగత జీవితాలు దేవునితో ముడిపడి ఉన్నందుకు దేవుని స్తుతిస్తున్నాను. ఈ మాసం 5 దినాలు గడిచాయి. ఎపిసోడ్ సహకారులు ఇప్పటి వరకు లేరు. ప్రభువు అనుగ్రహించాలి. భారమైన పరిచర్య ఉంది, ప్రార్థించండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభిద్దాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. మీ వాక్యము కొరకు మీకు కృతజ్ఞతలు. వాక్యము ద్వారా మాతో మాట్లాడుము. మమ్మును మీకు సమర్పించుకుంటున్నాము. మీ తలంపులు గొప్పవి నాయన. మీ మాట మాకు శ్రేష్టమైనటువంటిది. మమ్మను దర్శింపచేయుము. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 145వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. స్తుతి కీర్తనలు ప్రారంభం. 145 నుండి 150వ కీర్తన వరకు కూడా ఆరాధనార్థం స్తుతి కీర్తనలు. రాజువైన నా దేవ, నిన్ను ఘనపరిచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను.
దేవుణ్ణి రాజుగా పిలుస్తున్నాడు. దావీదు రాజు దేవుణ్ణి తనకు రాజుగా పిలుస్తున్నాడు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, దేవుని నామము అయిన యేసుక్రీస్తును క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాలప్పుడే ఘనపరుస్తున్నాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును అని ప్రభువు ఇచ్చిన వాక్యము అతని జీవితంలో నెరవేరింది. దావీదు దేవుని ఘనపరిచాడు, దేవుడు దావీదును ఘనపరిచాడు. దేవుని స్తుతించువారు, దేవుని ఘనపరచువారు సమాజంలో ఘనమైన వారిగా ఎంచబడతారు. ఇది దేవుడు వారికి ఇచ్చేటువంటి భాగ్యం. దేవుణ్ణి స్తుతించుట, నిత్యము స్తుతించుట, అనుదినము స్తుతించుట, నిత్యము సన్నుతించుట గొప్ప భాగ్యము. నిత్యము స్తుతించుట అనే అనుభవంలో మానవ జీవితం ఒకే విధంగా ఉండదు కదా, భిన్న పరిస్థితుల గుండా వెళుతుంది. కొన్ని దినాలు సంతోషం, కొన్ని దినాలు దుఃఖం, కొన్ని దినాలు ఆరోగ్యం, కొన్ని దినాలు అనారోగ్యం, కొన్ని దినాలు సమృద్ధి, కొన్ని దినాలు కరువు. ఇలాగున భిన్న పరిస్థితుల గుండా వెళుతుంది కదా మానవ జీవితం. మరి నిత్యం స్తుతిస్తానంటున్నాడే, వీటన్నింటికీ మించినటువంటిది ఏదో ఉంది, అదే రక్షణ. నిత్యము స్తుతించేటట్లుగా చేసేది. In spite of all these weaknesses and shortcomings, he is able to praise God because of his salvation. అతడు పొందిన రక్షణ ఎదుట అనారోగ్యం, పేదరికం, శ్రమానుభవాలు ఎన్నిక చేయబడలేదు. ఇది మనం గుర్తించాల్సింది. యెహోవాను దేవునిగా కలిగిన అనుభవం, యెహోవాను రాజుగా కలిగిన అనుభవం. ఆయన పరిపాలిస్తున్నాడు నా జీవితాన్ని అనే భావన దేవుని స్తుతించేట్లుగా చేస్తుంది. మనకు అటువంటి అనుభవం కావాలి.
రక్షించబడిన వారు సమయమనక అసమయమనక స్తుతిస్తారు. బాధలో ఉండి కూడా దేవుని స్తుతించగలుగుతారు. ఎందుకు తెలుసా? ఈ శారీరక సంబంధమైన బాధలు శరీరంలో ఉన్నంత కాలమే. దాని నుండి విముక్తి పొందిన తరువాత ఇక బాధలు లేవు శారీరకంగా. శరీరంలో ఉన్నంత కాలము మనము మూలుగుతూ ఉండాల్సిందే. గుడారములో మూలుగుతున్నానన్నాడు భక్తుడు. గుడారాన్ని విడిచే సమయం వస్తోందని ఆనందించాలి మనం. క్రైస్తవునికి మరణము శుభ పరిమాణం. శరీర బాధల నుండి విముక్తి పొంది విశ్రమించే అనుభవం మరణం ద్వారానే దొరుకుతుంది, ఫిజికల్ డెత్ ద్వారా దొరుకుతుంది. కాబట్టి శారీరక సంబంధమైనటువంటి అనుభవాలు ఉన్నాయి చూశారు, వాటికంటే మిన్నైన ఆధ్యాత్మిక అనుభవం రక్షణ అనుభవం. మన చుట్టూతా స్నేహితులు, మన చుట్టూతా మనలను ప్రేమించేవారు, మన చుట్టూతా శ్రేయోభిలాషులు, మనం ప్రేమిస్తున్నవారు, వీరందరూ నాతో ఉంటారా మరణానంతరం? ఈ ప్రశ్న గత కొద్ది దినాలుగా నన్ను వేధిస్తోంది. ప్రభువును ఎరుగనటువంటి మిత్రులు నాకున్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు, నన్ను ప్రేమించేవారు ప్రభువును ఎరుగని వారిలో చాలామంది ఉన్నారు. ఈ భూమి మీద వారితో సఖ్యతగా ఉండటం చేతనవుతోంది నాకు. వారికి నాతో సఖ్యంగా ఉండటం పరలోకంలో చేతనవుతుందా అనే ప్రశ్న నా హృదయాన్ని తాకుతోంది కొద్ది దినాలుగా. మనం ప్రేమించిన వారు, మనలను ప్రేమిస్తున్న వారు, మనలను అభిమానిస్తున్న వారు అనేక మంది నశించిపోతున్న వారి బాటలోనే ఉన్నారు. వారి రక్షణ సంగతి ఏమిటి? మనమైతే స్తుతించగలుగుతున్నాం, వారి రక్షణ సంగతి ఏమిటి? ఇది ప్రతి విశ్వాసి ఆలోచించాల్సిన ప్రధాన ప్రశ్న. How to communicate the gospel to the people who do not have the faith in God. యేసుక్రీస్తునందు విశ్వాసముంచని వారికి సువార్తను ఎట్లా అందించాలి? ఇది మన హృదయాల్లో ఉండాల్సిన తొలి ప్రశ్న. అందుకే మనం పిలువబడ్డాము. సోదరుడా, సోదరి, రాజువగు దేవా నేను నిన్ను ఘనపరుస్తానన్నాడు.
తాను రక్షించబడ్డాడు, దేవునితో సంబంధం కలిగి ఉన్నాడు, ఘనపరుస్తాడు, స్తుతిస్తాడు, అందులో విశేషం లేదు. అనుదినం నేను స్తుతిస్తాను, నిత్యము నీ నామం స్తుతిస్తాను. యెహోవా మహాత్యం గలవాడు, ఆయన అధిక స్తోత్రం నొందదగినవాడు, ఆయన మహాత్యము గ్రహింపశక్యము కానిది. దేవుని యొక్క గొప్పతనము గురించి మాట్లాడుతున్నాడు. Great is the Lord and greatly to be praised, and his greatness is unsearchable. Great అన్నాడు, మహాత్యం అన్నదానికి గ్రేటెస్ట్ అన్నాడు. గొప్పతనం, ఆయన గొప్పతనం ఎంత గొప్పది? అధిక స్తోత్రం పొందేంత గొప్పది. అన్సర్చబుల్, గ్రహింప శక్యం కాదు. ఆయన యొక్క మహాత్యం, గొప్పదనం మానవ మదికి అందేది కాదు, అంత గొప్పది. సోదరుడా సోదరి, ఈ లోకంలో పాపులను రక్షించుటకు దేవుడు నరావతారిగా వచ్చాడు. ఇది గొప్పదనం, దేవుని గొప్పదనం. నీతిమంతులను రక్షించటానికి రాలేదన్నాడు, పాపులను రక్షించటానికి వచ్చాడు. పాపులను రక్షించటం దేవుని గొప్పతనం, అది పాపుల గొప్పతనం కాదు. ఎంత గొప్పది, గ్రహింపశక్యం కాదు. ఆయన ప్రేమ ఎంత గొప్పది, గ్రహింపశక్యం కాదు. ఆయన నరావతారి అవటం మహోన్నతమైంది, దాన్ని వర్ణించలేము. ఎందుకంటే ఆయన సమస్త లోకానికి అధిపతి అయ్యుండి, పరలోకంలో సింహాసనం మీద కూర్చుండేవాడయ్యుండి, సింహాసనం విడిచి రిక్తునిగా చేసుకుని వచ్చాడు. అది ఆయన మహాత్యం, ఆయన గొప్పతనం, ఆయన బలము, ఆయన శక్తి నిరంతరము ఆయనవై ఉన్నటువంటివి ఆయన విడిచి చాలా దీనునిగా వచ్చాడు, నరావతారిగా వచ్చాడు. శిలువ మరణము పొందునంతగా విధేయత చూపించాడు. ఒక తరము వారు మరొక తరము వారి ఎదుట దేవుని క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియచేస్తారు.
మీ తరం మన తర్వాత తరానికి దేవుని క్రియలు తెలియచేస్తున్నామా? అలనాడు తరతరాలుగా బైబిల్ చరిత్ర చెబుతోంది. ఒక తరము వారు వారి చరిత్ర అంతా తర్వాత తరం వారికి చెబుతూ వచ్చారు. అబ్రహాము ఇస్సాకునకు, ఇస్సాకు యాకోబుకు, యాకోబు అతని సంతానానికి, అతని సంతానం యోసేపు అతని అనుచరులు, అతని తరం వారికి, ఆ తర్వాత మోషే అతని తర్వాత తరం వారికి, ఇలా తరాల వెంబడి తరాలు దేవుని యొక్క క్రియలు తెలియచేసుకుంటూ వచ్చారు, దేవుణ్ణి పరిచయం చేస్తూ వచ్చారు. ఈ తరంలో నివసిస్తున్న మనం మన తర్వాత తరం వారికి దేవుని యొక్క మహాక్రియలు, మహోన్నతమైన పరాక్రమ క్రియలు తెలియజేస్తున్నామా? మన బిడల తరం ఎదుట మనం కొనియాడుతున్నామా? పరిశీలించుకోవాలి. ఈ తరం యొక్క వైఫల్యం వచ్చే తరము యొక్క భక్తిహీనతకు కారణమవుతుంది. ఈ తరమున దేవుని యొక్క పరాక్రమ క్రియలను కొనియాడటం చేత కాకపోతే, మనకు బిడ్డలకు వివరించడం చేత కాకపోతే వారి జీవితాల మీద చాలా దుష్ట ప్రభావం పడుతుంది. భయభక్తులు లేని తరం తయారైపోతుంది. చూడండి, ఇప్పటికే భయభక్తులు లేని తరం ఒకటి ఉద్భవించింది. Christian ethics, Christian values youth జనరేషన్లో ఎంతవరకు ఉన్నాయి? వారి మీద బైబిల్ యొక్క ప్రభావం ఎంతుంది? వారి మీద లోకం యొక్క ప్రభావం ఎంతుంది? దానికి కారణం ఎవరంటే ఈ తరపు క్రైస్తవ పెద్దలే. మనం మార్గాన్ని చూపించలేకపోతే వారు మార్గంలోనికి రాలేరు. కనుక తరము వెంబడి తరానికి బోధించాల్సిన బాధ్యత ఆ తరపు విశ్వాసులదే. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్యక్రియలను నేను ధ్యానిస్తాను. నీ భీకర కార్యాలు విక్రమమును మనుషులు వివరిస్తారు. నేను నీ మహాత్యం వర్ణిస్తాను. నీ మహాదయాళుత్వమును గుర్చిన కీర్తిని ప్రకటించుతాను. నీ నీతిని గురించి వారు గానం చేస్తారు. ధ్యానిస్తాను, వివరిస్తాను, వర్ణిస్తాను, ప్రకటిస్తాను. చూడండి, ధ్యానించెదను, ఆశ్చర్యకార్యాలను ధ్యానించెదను. Meditation, wondrous works I will meditate.
నేను ధ్యానిస్తాను. ధ్యానము, చాలామంది ధ్యానం చేస్తున్నారు. దేన్ని ధ్యానిస్తున్నారు? దేవుని వాక్యాన్న, ధర్మశాస్త్రాన్న, క్యారెక్టర్ ఆఫ్ గాడ్? ఏమిటి ధ్యానం? ధ్యానాంశం ఏమిటి? ధ్యానాంశం లేదు ఇది నాను చాలామందికి, కానీ ధ్యానం చేస్తున్నారు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస కాదు, దేవుని మీద ధ్యాస, దేవుని యొక్క కార్యాల మీద ధ్యాస, దేవుని తలంపులు, దేవుని కొరకైన తలంపులతో జీవించటం. నేను ధ్యానిస్తాను దేవుని వాక్యాన్ని, ఆ వాక్యములో ఉన్న శక్తి నాలో ప్రవహించేట్లు అట్టి ధ్యానం నాకు ఉపయోగం. కనుక వాక్యమును ధ్యానించుట అవసరం. శరీర ఆరోగ్యం కొరకు ఊపిరిని అభ్యాసం చేస్తున్నారు ఈ రోజున. దానికంటే గొప్పది దేవుని వాక్యాన్ని ధ్యానించటం. ధ్యానము అనేటువంటిది, మెడిటేషన్ అనేటువంటిది దేనితో పోల్చవచ్చునంటే నెమరు వేసుకునుట. జంతువులు ఆహారం తినినప్పుడు ప్రక్కన ఉంచి ఖాళీ సందర్భంలో దాన్ని బయటికి తీసి నెమరు వేస్తుంది అంటారు చూశారు. నెమరు వేసినప్పుడు ఆ గడ్డిలో ఉన్న సారమంతా పీల్చి పిప్పిని పారేస్తుంది. నెమరు వేసే అనుభవం, ధ్యాన అనుభవం, వాస్తవ సత్యము యొక్క కంటెంట్ కంప్లీట్గా రిసీవ్ చేసుకునే ఆత్మకు బలాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. అందుకే నేను ధ్యానిస్తానన్నాడు. ప్రభావాన్ని ధ్యానిస్తాను, ఆశ్చర్యకార్యాలను ధ్యానిస్తాను. మనుషులు భీకర కార్యాలు వివరిస్తారు. ధ్యానించటం కాదు, వివరించటం కూడా ప్రధానం. ధ్యానించినప్పుడు గ్రహిస్తారు, గ్రహించినప్పుడు స్థిరపడతారు, విశ్వాసంలో స్థిరపడతారు. అటివారు వివరిస్తారు. ఇక దానిని, భీకర కార్యాలని, విక్రమము, ఆయన పరాక్రమమును వివరిస్తారు. ఆయన పరాక్రమం మనం చూడగలిగింది సిలువ పైనే. బైబిల్లో ఉన్న పాత నిబంధనలోని యుద్ధాలు అల్పం, చిన్నవి. కానీ సిలువ పైన ఆయన చేసిన యుద్ధం ఉంది, తన ప్రాణాన్ని పణంగా పెట్టి చేసిన యుద్ధం, అపవాదితో పాపముతో జయశీలుడుగా ఆయన చేసిన యుద్ధం ఉంది చూశారు. అది గొప్ప పరాక్రమ కార్యం. కొలొస్సీ పత్రికల్లో చెబుతాడు, శిలువ విజయోత్సవం చేత ఆయన తన శత్రువును బాహాటముగా వేడుకకు కనపరిచాడు. శిలువ యుద్ధం. యేసు శిలువపై సాతానునితో, మరణముతో, పాపముతో యుద్ధం చేసి గెలిచాడు. అంతకంటే పరాక్రమము కార్యం, విక్రమము మరొకటి లేదు. దాన్ని వివరించాలి. అందుకే సువార్తను ప్రకటించమనే ఆదేశం సకల విశ్వాసులకు అనుగ్రహించబడింది. మనము సువార్త ప్రకటింపబద్ధులం. పౌలు గారు అన్నారు, అయ్యో సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ. ఇవాళ సువార్త ప్రకటించటం శ్రమగా మార్చుకున్నారు చాలామంది. సువార్త ప్రకటించకపోతే శ్రమ అన్నాడు ఆనాటి భక్తుడు. ఇవాళ సువార్త ప్రకటిస్తే శ్రమ అనే తత్వానికి విశ్వాసులు వస్తున్నారు. అది మంచి పరిణామం కాదు. ధ్యానిస్తాను, వివరిస్తాను, వర్ణిస్తాను. వర్ణించుట, వర్ణించదను. I will declare your greatness. They shall speak of the might of the awesome deeds. దేవుని యొక్క గొప్ప కార్యాలు వివరించడమే కాదు, డిక్లేర్ his greatness, ఆయన గొప్పతనం వర్ణించటం. వర్ణించుట అంటే వివరించుట, ఎక్స్ప్లెయిన్ చేయటం, వర్ణన. ఒక శిల్పాన్ని వర్ణించేవాడు కవి, నిర్మించేవాడు శిల్పి, వర్ణించేవాడు కవి. నిర్మించిన శిల్పి యొక్క గొప్పతనం వర్ణించే కవి వల్ల బయటకు వస్తుంది. శిల్పి ఎంతగా చెక్కినా ఆ చెక్కిన దాని యొక్క, చెక్కబడిన దాని యొక్క అందాన్ని వర్ణించినప్పుడే ఆ శిల్పం గొప్పతనం తెలుస్తుంది. కనుక ఆ దేవుడు ఎంత గొప్ప కార్యం సిలువలో చేసినా దానిని వర్ణించేటువంటి భక్తుని వల్లనే సువార్త విస్తరిస్తుంది. కనుక దేవుని యొక్క మహాత్యం డిక్లేర్ చేయాలి, వర్ణించాలి. నీ మహాదయాళుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటిస్తారు. Who experienced that, ఎవరు అనుభవించారో వారు ప్రకటిస్తారు.
ఇవాళ చాలామంది ప్రకటించలేకపోతున్నారు అంటే కారణం వారి హృదయాల్లో వారు గుర్తించలేకపోతున్నారు. వారు దేవాది దేవుని యొక్క కార్యాలు వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు, వారు గ్రహించలేకపోతున్నారు, అందుకే వివరించలేకపోతున్నారు. అనేక మంది బోధకులు ఉన్నారు, కానీ వారిలో ఎందరూ జీవితంలో యేసును అనుభవించి బోధిస్తున్నారు. వాక్యాన్ని అనుభవించి బోధించే వారు అందరు ఉన్నారు. వారే బాగా వర్ణిస్తారు. ఎవరికి అనుభవం ఉంటుందో, వ్యక్తిగతంగా సత్యముతో గూర్చిన అనుభవ జ్ఞానం ఉంటుందో వారే సత్యాన్ని బాగా వర్ణిస్తారు. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము కలిగినవాడు. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, దీర్ఘశాంతుడు, కృపాతిశయములు కలిగినటువంటి వాడు. ఆయనను గురించి వర్ణిస్తున్నప్పుడు చక్కటి మాటలు చెప్పాడు. The Lord is gracious and merciful, slow to anger and abounding in steadfast love. చూడండి, యెహోవా దయాదాక్షిణ్యములు కలిగిన వాడు, గ్రేషియస్ అండ్ మెర్సిఫుల్. దయా దాక్షిణ్యము, గ్రేషియస్ అండ్ మెర్సిఫుల్. దేవుని యొక్క గొప్పతనం, కృప, దయ, దాక్షిణ్యం ఎంత గొప్పవి. దయగలిగిన యేసును నీవు స్వీకరించావా? నీ జీవితంలో చూడగలుగుతున్నావా? నీ అంతరంగములో ఆయనను నీవు నిలుపుకున్నావా? విశ్వాసంతో ఆయనను నీ యందు చేర్చుకున్నావా? ఆయన దయ, ఆయన దాక్షిణ్యం నీ జీవితంలో ప్రసరిస్తున్నాయా? ఆలోచించాలి. ఇది కొలత లేకుండా ఇవ్వటానికి ఆయన సమర్థుడు. దయ చూపించు దేవుడు పక్షపాతం లేనివాడు. నువ్వు క్రైస్తవుడు కాదని, లేకపోతే నీవు ఫలానా ప్రాంతం వాడువను ఏమాత్రం పక్షపాతం ఆయన దగ్గర లేదు. ఆయన యొద్దకు వచ్చేవారికి ఆయన తప్పక దయ చూపిస్తాడు. ఆయన తనకు ప్రార్థించే ప్రతి వారికి సహాయం చేయటానికే మనసు కలిగిన వాడు, కృపగలవాడు, కృప అతిశయం గలవాడు, దీర్ఘశాంతుడు. 9వ వచనం ఆశ్చర్యమైన వచనం. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నాయి. యెహోవా అందరికీ ఉపకారి. The Lord is good to all.
అందరికీ ఉపకారి. కొందరికి ఉపకారి, కొందరికి నష్టం చేసేవాడు కాదు. కొందరిని గెలిపించి కొందరిని ఓడించేవాడు కాడు. అందరికీ ఉపకారి అనగా అందరి ఆత్మలకు రక్షణ ఇచ్చేటువంటి వాడు. God is so good to all. చాలా మంచివాడు దేవుడు. మన మంచితనం మనల్ని రక్షించలేదు, దేవుని మంచితనమే మనలను రక్షించింది. మన నీతి మనకు రక్షణ ఇవ్వదు, దేవుని సన్నిధిలో అది మురికి గుడ్డ వంటిది. కానీ ప్రభువు మన పట్ల మంచివాడు. ఉపకారి. ఉపకారి అన్నప్పుడు ఇతరులకు ఆపాదిస్తూ చెప్పబడిన పదం. ఉపకారం చేస్తేనే ఉపకారి, ఉపకారం దాచిపెట్టుకుంటే ఉపకారి కాడు. విశ్వాసి అందరికీ ఉపకారిగా ఉండాలి. చాలా సందర్భాల్లో మనం డినామినేషనల్ బ్యారియర్స్ పాటిస్తూ ఉన్నాము. డినామినేషనల్ బ్యారియర్స్ ఎన్నడూ కూడాను మన జీవితాల్లో రానియకూడదు. యాజ్ ఎ బిలీవర్, ఒక విశ్వాసిగా నీవు ఏ గుంపుకు చెందావు అనేది ఇక్కడే సమాధుల తోట దగ్గర కూడా లేదు. అది అందరూ ఒక చోట ఉండాల్సిందే. అలాగే అందరూ కూడాను ప్రభు సన్నిధిలో ఒక చోట ఉండాల్సిన వారమే. ఈ భూమి మీదే చాలా వ్యత్యాసాలు మనం కల్పించుకుని నష్టపోతున్నాం. విశ్వసించిన వారందరూ దేవుని శరీరమే, ప్రభు శిరస్సు. మరి దేనికి వ్యత్యాసం? దేనికండి వ్యత్యాసం? నా గుడి గొప్ప అంటే నా గుడి గొప్ప అనుకుంటున్నారా? ఏ గుడి గొప్ప కాదు, యేసయ్య గొప్పవాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు గొప్పవారు. అంతేగాని ఏ భేదాలు లేవు. కనుక శాఖాపరమైన భేదాలతో ఒకరికొకరు ఉపకారం చేసుకోవటం మరవకండి. బైబిల్లో ఉపకారం చేయండి అని చెప్పినప్పుడు మీ చర్చ వాళ్ళకే చేయండి అని కాదు అక్కడ అర్థం. నీవు అన్యులకు సైతం ఉపకారం చేయాలి, అప్పుడే నువ్వు విశ్వాసం అవుతావు. నీవు ఉపకారిగా మారు ఈ దినం నుంచైనా, అప్పుడు దేవునికి మహిమ వస్తుంది.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం.
మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి నాయన. ఎపిసోడ్ సహకారులు లేక మిషన్ సఫర్ అవుతోంది, కనికరించి పంపండి నాయన. ఆర్థికంగా అవసరాలున్నాయి, తీర్చండి. ఆర్థిక సమృద్ధి నేను అడగటం లేదు ప్రభువా, అవసరాలు తీర్చబడు వరకు మాత్రమే అడుగుతున్నాను. కృప చూపండి. మా ప్రేక్షకులు ఉపకారులుగా ఉండుటకు సహాయం చేయండి. ఉపకారులుగా ఉండుటకు ఎవరు ఆటంక బోధ చేస్తున్నా వారిని నిరోధించండి. సంఘం లోకానికి ఉపకారి. అట్టి భాగ్యములోనికి మమ్మల్ని నడిపించమని యేసు నామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మా ప్రేక్షకులకు తోడైయుండును గాక. ఆమేన్.